హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P news. ఈ మధ్యకాలంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక వార్త వైరల్ అవుతుంది. Raj Kasireddy best comedian and actor also. అలాంటి రాజ్ కసిరెడ్డి మీద ఒక తప్పుడు ఆరోపణలు అనేవి రావడం మనం చూస్తున్నాం. ఏంటి ఆ తప్పుడు ఆరోపణలు? ఆయన రోజుకి లక్ష యాభై వేలు తీసుకుంటాడని, ఆయన రోజుకి రెండు లక్షల యాభై వేలు తీసుకుంటాడని, ఆయన సినిమా ప్యాకేజ్ సుమారు యాభై లక్షల వరకు డిమాండ్ చేస్తున్నారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. తప్పుడు ప్రచారం అని నాకేం తెలుసు అంటారా? రాజ్ కుమార్ అన్న వ్యక్తి, ఏదైతే Raj Kumar Kasireddy అనే వ్యక్తి ఇప్పటికీ చాలా సినిమాల్లో one of the lead role చేశారు. లక్కీ భాస్కర్ అవనియండి, అర్జున ఫల్గుణ అవనియండి, బెదురులంక అవనియండి, రంగబలి అవనియండి, రాజావారు రాణిగారు అవనియండి, ఆయ్ అవనియండి, ఇలాంటి మంచి పెద్ద పెద్ద సినిమాల్లో లీడ్ యాక్టర్గా చేశారు. ఆయన నాకు హైదరాబాద్లో సెవెన్ ఇయర్స్ నుంచి పరిచయం. యాజ్ ఏ సినిమా పర్సన్గా కూడా చాలా దగ్గరగా అబ్జర్వ్ చేశాం. ఆయన ఎంత డిమాండ్ చేస్తాడా, డిమాండ్ చేసే వ్యక్తా, డిమాండ్ చేయలేని వ్యక్తి అని కూడా మాకు తెలుసు. డౌన్ టు ఎర్త్ పైకి వచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఒక మూడు నాలుగు సోషల్ మీడియాలు పట్టుకొని వార్తలు వేసేస్తే అది నిజమైపోద్ది అనుకోవడం అది మీ పిచ్చితనం. ఎప్పుడైనా వార్త రాసామంటే, ఫర్ సపోజ్ ఇక్కడ ఎక్కడో యాక్సిడెంట్ అయ్యింది, అక్కడ ఒకళ్ళే చనిపోయారు, కానీ ఒక మీడియాలో ఒకరు చనిపోయారని ఇంకో మీడియాలో నలుగురు చనిపోయారని రాయరు కదా, ఒకళ్ళే చనిపోయారని రాస్తారు. అలాగే ఒక లక్ష యాభై వేల రూపాయలు అని చెప్పారంటే నాకు తెలిసి నాలుగు సోషల్ మీడియాలకి నలుగురు వ్యక్తులు చెప్పారా, లేకపోతే నాలుగు సోషల్ మీడియాలోకి సంబంధించి ఒక వ్యక్తి మీకు వార్త వేయించారో నాకు తెలియదు. కానీ వేయిస్తే ఒక రేటు మీదే వేయించాలా? పది రేట్లు వేయించినప్పుడు దొరికిపోయారు మీరు. అది అబద్ధపు ఆరోపణ, హండ్రెడ్ పర్సెంట్ అది తప్పుడు ప్రచారం. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఆపుకోండి. ఇలాంటి బెస్ట్ కమేడియన్ని తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉంచండి. ఇప్పటికే కమేడియన్ లేక పిచ్చెక్కిపోతున్నాం. ఇతను కమేడియనే కాదు, బెస్ట్ కమేడియన్ కాకుండా బెస్ట్ లీడ్ రోల్ కూడా బాగా చేస్తాడు ఈయన. మీరు ఆయిల్లో చూస్తే కమేడియన్గానే కాదు, బెస్ట్ ఫ్రెండ్ రోల్. అదేవిధంగా చూసుకుంటే లక్కీ భాస్కర్ చూసుకోండి, దుల్కర్ సల్మాన్తో వన్ ఆఫ్ the best ఫ్రెండ్గా ఎంతో బాగా యాక్ట్ చేశాడు. అలాంటి వ్యక్తులు మనం వదులుకుంటే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి డ్యామేజ్. దానికి తోడు ఎవరో నేను ప్రొడ్యూసర్ అనుకుందాం, నేను పలానా దగ్గరికి వెళ్ళాను, ఎవరి దగ్గరికి వెళ్ళాను, రాజ్ కుమార్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి బాబు ఇలా సినిమా ఉందంటే నాకు కథ నచ్చపోతే ఆయన చేయడు. చేయలేదని నేను వెళ్ళి ఇలా కథ నచ్చలేదని చెప్పండి, నేను పక్కెళ్ళి ఆడిలాగా ఆడిలాగా వాడు రెండు లక్షలు డిమాండ్ చేస్తుంటే వాడు మూడు లక్షలు డిమాండ్ చేస్తున్నాడని చెప్పి ఏదో రెండు మూడు సోషల్ మీడియాలో పట్టుకొని నేను ప్రచారం చేసేస్తే ఆయన కెరియర్ స్పాయిల్ అయిపోద్ది అని కూడా మీ పిచ్చితనం. దయచేసి ఇలాంటి తప్పుడు ఆరోపణలు ఆపుకోండి. ఇలాంటి వ్యక్తులు మన ఇండస్ట్రీకి అవసరం. ఒక మనిషి జీవితం తీసేయాలంటే పది నిమిషాలు, ఒక మనిషి జీవితం నిలబెట్టాలంటే ఎన్నో సంవత్సరాలు పడాలి. ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడితే ఇండస్ట్రీకి వచ్చారు. కాబట్టి వార్త అనేది నిజాన్ని నిర్భయంగా రాసేదే నా దృష్టిలో వార్త. అబద్ధాన్ని నిజంగా రాసేది అది వార్త కాదు. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను, ఎవరైతే రాశారో వాళ్ళకి చెప్తున్నాను. నెక్స్ట్ థింగ్, ఆయనకు ఒక టీం ఉంది, ఆ టీం ఇలా డిమాండ్ చేస్తుంది, ఆయనకు ఒక మేనేజర్ ఉన్నాడు. ఆయనకి ఏ టీము లేదండి, ఆయనకి మేనేజర్ కూడా లేడండి. ఆయనతో మీరు ఏ సినిమా తీయాలనుకున్నా డైరెక్ట్గా వెళ్ళి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటున్నాము, చూస్తూనే ఉండండి F T P news. Thank you very much.